ఒక సోషలిస్ట్ భావం ఉన్నటువంటి హ్యూగో చావేజ్ అధికారంలోకి వచ్చాడు. ఆయన నాయకత్వంలో ఆయన తర్వాత సోషలిస్ట్గా కమ్యూనిస్ట్గా ఆయన మారాడు. ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటు చేసిన మొదటి పని ఏంటంటే మొత్తం వెనిజులాలో ఉన్న ఆయిల్ కంపెనీలు మొత్తాన్ని కూడా జాతీయం చేశాడు. ఇవన్నీ కూడా ఎవరి సొత్తు కాదు, ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజలవి. దీని మీద ఎవరి పెత్తనం ఉండటానికి వీలు లేదు, ఏ విదేశీ కంపెనీ కూడా దీన్ని అజమాయించడం లేదు అని చెప్పేసి నిర్ద్వంద్వంగా మొత్తం ఆయిల్ కంపెనీ జాతీయం చేసి అమెరికా బహుళజాతి కంపెనీలని దేశం తరిమేశాడు. ఇది అమెరికా భరించలేకపోయింది. బాగా దోచుకుంటున్న అవకాశం పోయిందని చెప్పి అమెరికా బాధపడ్డది. అప్పటి నుంచి దానిపైన అనేక కుట్రలు చేయడం మొదలుపెట్టారు. యుగో షావేజ్ని మధ్యలో సైన్యంలో తిరుగుబాటు పట్టుకొచ్చి షావేజ్ని ఆయన్ని కిడ్నాప్ చేశారు. అవసరం లేదా? చేసిన తర్వాత ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. దేశం మొత్తం అలకల్లో మొత్తం ప్రజలందరూ వీధుల్లోకి వచ్చారు. దీన్ని తట్టుకోలేక షావేజ్ని వదిలిపెట్టారు. మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చాడు. అంతర్జాతీయ వేదికలు ఆనాడు జార్జి బుష్ ఉన్నాడు. ఐక్యరాజ్య సమితిలో బహుశా ఇప్పటివరకు ప్రపంచంలో ఏ దేశం కూడా అమెరికాని ఛాలెంజ్ చేస్తూ అంత తీవ్రంగా మాట్లాడిన వాళ్ళు లేరు. యుగో షావేజ్ మాట్లాడాడు. ఈ ప్రపంచంలో ఒక పెద్ద దయ్యం ఉంది అంటే ఆయనకంటే ముందు అదే సీట్లో కూర్చొని జార్జి బుష్ మాట్లాడాడు యుఎన్ఏలో. తర్వాత ఆయన వచ్చాడు, నాకంటే ముందు ఇక్కడ కూర్చున్న ఒక పెద్ద దయ్యం ఈ ప్రపంచాన్ని పీడిస్తూ ఉంది, దీన్ని వదిలించుకోకపోతే ఇదే ప్రమాదం ఉంది ప్రపంచానికి అని చెప్పేసి మాట్లాడినవాడు యుగో షావేజ్. అంటే అమెరికా సామ్రాజ్యవాదం పట్ల, అమెరికా చేస్తున్నటువంటి ప్రపంచంలో చేస్తున్నటువంటి ఒక దురాక్రమణ చర్యల పట్ల తీవ్రంగా వ్యతిరేకించిన వాడు, ప్రతిఘటించిన వాడు, ఆ దేశంలో అమెరికా యొక్క దోపిడికి ఆటలు సాగకుండా చేసిన వాడు యుగో షావేజ్. ఆయన పైన అనేక సార్లు హత్య ప్రయత్నాలు చేశారు రకరకాలుగా, సాధ్యం కాలేదు. చివరికి ఆయన క్యాన్సర్తో చనిపోయాడు. ఇది కూడా క్యాన్సర్ కాదు, అతను క్యాన్సర్ సోకేలాగా అమెరికా వాళ్ళు ఈ రకరకాల పదార్థాలు విషపూరితం చేశారని చెప్పి కూడా చర్చ ఉంది. అది అంటే ఎంతటి దుర్మార్గానికైనా అమెరికా సామ్రాజ్యవాదం ఒడిగట్టుదంటానికి అనేక ఘటనలు ఉన్నాయి ప్రపంచంలో. షావేజ్ చనిపోయాడు. షావేజ్ చనిపోయింది కాబట్టి షావేజ్ తర్వాత ఇక మళ్ళీ మీ దేశంలో మనం దోపిడీ దోచుకోవచ్చు, ఆక్రమించవచ్చు అనుకున్నారు. కానీ షావేజ్ వారసుడుగా మదురో వచ్చాడు, అధికారంలోకి వచ్చాడు. వరుసగా ఎన్నికలను గెలుస్తూ వచ్చాడు. గత
ఎందుకంటే మన
కావాలంటే రుణమాఫీ కావాలంటే, భరోసా కావాలంటే మా కాంగ్రెస్ అభ్యర్థి ఓటేయమని చెప్పి అంటున్నారు. ముఖ్యమంత్రి ఏం చెబుతుండు? మా దగ్గర డబ్బులు లేవు, ఉద్యోగస్తులు రిటైర్ అయిపోయి సంవత్సరం అయిపోతున్నా డబ్బులు ఇవ్వలేకపోయారు ఇప్పటిదాకా.
కొంతమంది చనిపోయారు, ఆత్మహత్య ఆందోళన చనిపోయిన పరిస్థితి ఉంది. ఒక ఉద్యోగంతో దిగిపోయిన తర్వాత వచ్చిన 30 లక్షలు 10 లక్షలతో ఇల్లు కట్టుకోవడము, ఒక అమ్మాయి పెళ్లి చేయటం, ఏదో ప్లాన్ ఉంటుంది. మరి చేయకపోతే ఆయన పరిస్థితి వాళ్ళ సంవత్సరం అయిపోయింది వాడు ఉద్యోగం పోయి దిగిపోయి డబ్బులు ఇవ్వలేకపోతున్నాం. ఇది పరిస్థితి గవర్నమెంట్ది. అందుకనే పైగా ఆయన ఏం చెబుతున్నాడు, మనకు అప్పు పుట్టడం లేదు, ఢిల్లీ పోతే మనం దొంగలాగా చూస్తున్నారు, చెప్పులు ఎత్తపోయే దొంగలాగా చూస్తారని చెప్పి కూడా చెబుతున్నాడు ముఖ్యమంత్రి. ఇది ఆర్థిక పరిస్థితి. ఇక్కడ ఏం లేవు. విదేశీ పెట్టుబడులు వస్తాయంటుండ, ఎప్పుడు వస్తాయి? వాటి గ్యారంటీ ఏంది? భూములు తీసుకుంటున్నారు, భూములు ఎత్తున్నాడు, వాడు పెట్టుబడులు రావటం లేదు. వస్తే ఏమైనా డెవలప్మెంట్ ఉండేదేమో, వచ్చే గ్యారంటీ అవ్వట్లే. వాళ్ళంతా పిచ్చోళ్ళేం కాదు కదా. తెలంగాణ వచ్చి ఒక ఇండస్ట్రీ పెడితే ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెడితే వచ్చేటువంటి లాభాలు ఎట్లా వస్తాయి, దీని మార్కెట్ ఏంటి, ఇక్కడ కొనుగోలు శక్తి ఏంటి, ఇవన్నీ చూసుకుంటారు, లెక్కలు వేసుకుంటారు. వాడు ఉట్టిగా రాడు కదా. అందుకనే ఇవన్నీ మనకి పేపర్లో, మీడియాలో కథలన్నీ చూపెట్టి మనకి ఇవన్నీ మనకంతా కూడా దీన్ని ఏమంటారు, ఇమాజినేషన్ చేపించి మొత్తం కూడా ప్రజలు మొత్తం ఇంకా మాయలో పడేసే ప్రయత్నం చేస్తారు. ఏం సరే, ఎంతకాలం మాయ చేయలేవు. కడుపులో మండుతున్నప్పుడు, నీ పంట కొన్నప్పుడు, గిట్టుబాటు ధర రానప్పుడు, నీ అప్పు పెరిగిపోతున్నప్పుడు, నువ్వు పండించే పంట తినడానికి సరిపోనప్పుడు, నువ్వు చేసే పని బతకడానికి సరిపోనప్పుడు, ఉద్యోగం ఉపాధి లేనప్పుడు అనివార్యంగా ఏం చేయాలి? పోరాటమే చేయాలి. ఆ పరిస్థితులు రాబోతున్నాయి. అందుకే మనం సన్నద్ధం కావాలి. కమ్యూనిస్టులుగా మనం ప్రజా సంఘాలని, ప్రజా సమస్యల మీద మనం ప్రజలను కదిలించే ప్రయత్నం చేయాలి. వీటి మీద ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమం చేయాలి. అట్లా చేస్తేనే మనం అనివార్యంగా ప్రజలు మార్పు రాకుండా మనం ఒక్కలేం చేయలేం. ప్రజల మార్పు వస్తుంది. అది మనం చూసాం కదా చాలా ఎన్నికల్లో, చాలా గ్రామాల్లో ఇలా సిపిఎం పార్టీ అందరూ అనుకున్నారు ఏంటంటే, అందరూ అంటున్నారు, చాలామంది ఫోన్లు చేశారు, మన పార్టీ కమ్యూనిస్టులు అంటే అభిమానించే వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ ఫోన్ చేశారు, మీరు బాగానే వచ్చాయండి, మీ సీట్లు బాగా గెలిచారండి. ఎందుకంటున్నారు అంటే ఇప్పుడున్న డబ్బు రాజకీయాల్లో ఈ ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి ఈ సంక్షేమ పథకాలు చూపెట్టి మాకు ఓటు అయిపోతే మీకు రావని చెప్పి రకరకాలుగా ఒత్తిళ్ళు పెట్టే దశలో ఇంకెవరు గెలవడం సాధ్యం కాదనుకున్న దశలో సిపిఎం పార్టీ కొన్ని గెలిచేసరికి చాలా ఆశ్చర్యపోతున్నారు, ఆనందపడుతున్నారు. అలాంటి ఫలితాలు వచ్చాయి. మనం దాదాపు 64 పంచాయతీల్లో పోటీ చేసాం. ఒక 10ట్లో మన సర్దుబాట్లు ఏకగ్రీవాలు అయిపోయినాయి. మిగతా మనం చేసి 60 దాకా చేస్తే మనం 26 పంచాయతీలు గెలిచాం. గెలిచినన్ని భారీ మెజార్టీతో గెలిచాం, ఒకటి తప్ప అన్ని భారీ భారీ మెజార్టీతో గెలిచాం.
చర్చ ఖమ్మం జిల్లాలో రాజకీయ కేంద్రాలుగా ఉన్న గ్రామాలు, రాజకీయంగా సిద్ధాంతపరంగా కమ్యూనిస్టు ఉద్యమాలకు ఒక చర్చనీయాంశంగా ఉన్న గ్రామాలు, తెలంగాణ సాయుధ పోరాటం కాలం నుంచి కమ్యూనిస్టు ఉద్యమం బలంగా ఉన్న గ్రామాలు మధ్యలో పోయినాయి. ఇప్పుడు పెద్ద జనాభా ఎక్కువ, ఓటింగ్ ఎక్కువ ఉన్న గ్రామాలు, జిల్లా స్థాయిలో గుర్తింపు ఉన్న గ్రామాలు, బలమైన గ్రామాలు, పెద్ద గ్రామాలు కావటం వల్ల సిపిఎం బాగా గెలిచిన చర్చ కూడా వస్తూ ఉంది. మామూలు గెలుపు గెలిచిన దగ్గర అట్లా 950 మోటార్ మేడతో గెలిచిన గ్రామాలు ఉన్నాయి. ముదిగొండ లాంటి హెడ్ క్వార్టర్లు అన్ని పార్టీలు గెలిచిన, కాంగ్రెస్, బీఆర్ఎస్, తెలుగుదేశం, బీజేపీ మొత్తం గెలిచినా కూడా కట్టకట్టి ఓడించాం. బాగా పనిచేశారు. మనం ఎక్కడైతే బాగా జనంతో సంబంధాలు ఉండి నిత్యం ప్రజల్లో ఉన్న దగ్గర, అట్లాగే సరైన అభ్యర్థిని పెట్టిన దగ్గర.